ఏ మంత్రి, ఈ పొద్దు దీపావళి కదా, రాజ్యంలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా? అలా పోయి ప్రజల్ని పలకరించి మంచి చెడు తెలుసుకొని వద్దాం పదమంత్రి.
పోదాం పోదాం రాజా, కానీ నాకు ఇప్పుడు నిద్ర వస్తుంది. అయ్యో, నేను ఇప్పుడు ఏమి చేసేది? ఇప్పుడు రాజ్యం మొత్తం తిరగాల, నా వల్ల కాదే. రాజు నన్ను ఇప్పుడు వదలడే, ఏం చేయాలా?
ఏ ఏనుగు పిల్ల, ఇక్కడ ఏం చేస్తున్నావు ఒకటే?
రాజా, నేను దీపావళి చూద్దామని వచ్చాను. నేను దీపావళి చూద్దామని వచ్చాను. మా అమ్మ నాన్న తప్పిపోయారు.
ఏ మంత్రి, దీన్ని తీసుకొని వెళ్ళే వాళ్ళ అమ్మానాన్న దగ్గర వదిలేసి వచ్చేయి.
ఈ ఏనుగు పిల్ల, నువ్వు తప్పిపోయావా లేదంటే మీ అమ్మ నాన్న తప్పిపోయారా? నిజం చెప్పు. నాకే ఇప్పుడు నిద్రగా ఉన్నది. నిన్ను ఎవరు రమ్మన్నారు అమ్మ నాన్నను వదిలేసి ఇదంతా? ఈ జింక, దీని అమ్మ నాన్నని గాని ఏమైనా చూసావా? చూసుంటే చెప్పు. ఇది నన్ను రాజ్యం మొత్తం తెప్పిస్తా ఉంది. నాకు వేరే నిద్ర వస్తుంది, దీంతో కూడా తిరగడం నా వల్ల కాదు.
నేను చూడలేదు సోమరిపోతు మంత్రి, వాళ్ళ అమ్మ నాన్న నాకు కనిపించలేదు. సోమరిపోతు మంత్రికి రాజు మంచి పనే పెట్టాడు.
ఈ తోడేలు, దీని అమ్మ నాన్నను గాని ఏమైనా చూసావా?
లేదు లేదు మంత్రి, నేను చూడలేదు. నీకు ఎందుకు శ్రమ, నేను వెతికి తొడుక్కోపోయి వదిలేసి వస్తాను, నాతో కూడా పంపి.
నీ జిత్తుల మరి తోడేలు, నీ ఐడియా నాకు తెలుసు. మాయమాటలు చెప్పి దీని తోడుకొని పోయి తినేద్దాం అనే కదా నీ ప్లాను. నేను మంత్రిని, నా దగ్గర కాదు నీ ఆటలు. ఏనుగు, నీ పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? అది నన్ను రాజ్యం మొత్తం తిప్పించింది. నాకు కాళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి. రాజు నీ పిల్లని వదిలినందుకు నిన్ను గట్టిగా తిట్టమని చెప్పాడు.
నన్ను క్షమించు మంత్రి, దీపావళి వచ్చిందని టపాసులు తీసుకొని వద్దామని టపాసులు షాపుకు వెళ్ళాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.